హాయ్ అండి, ఇవాళ మనం తోటకూర పెసరపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా వండుకుంటే చాలా tasty ga ఉంటుంది. ఇందులో మనం కారానికి బదులు వెల్లుల్లి కారం వేసుకుని వండుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము.
తోటకూరని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో ఈ తోటకూరని కడగాలండి. మనం ఏ ఆకుకూరలనైనా సరే కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో కడిగితే చాలా మంచిది.
నాలుగు స్పూన్ల పెసరపప్పు తీసుకొని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. పెసరపప్పు నానిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పెసరపప్పుని ఎక్కువ ఉడికించొద్దండి. ఇట్లా కొంచెం ఇలా మనం గోరుతో ఇలా అంటే ఇలా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత నీళ్ళని వార్చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా కాగనివ్వాలి. ఆ తర్వాత అందులో తాలింపు గింజలు వేసేసి వేగనివ్వాలండి.
ఆ వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేగనివ్వాలి. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేగనివ్వాలి. అది వేగిన తర్వాత అందులోకి తోటకూర వేసేయాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. అది వేగేలోపు మనము ఒక స్పూను జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూనున్నర కారము వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలండి. ఇది కొంచెం మగ్గిపోయిందండి. ఇందాక మనం ఉడకబెట్టుకున్న పెసరపప్పు అందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఇందాక మనం మిక్సీ చేసుకున్న కారం అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. తోటకూర పెసరపప్పు ఇలా వండుకుంటే చాలా tasty ga ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.